హాయ్ అండి, ఇక్కడైతే షాపింగ్కి వచ్చామండి. అయితే మా కొలీగ్ శారీ ఇచ్చారు ఈ షాప్లో మగ్గం వర్క్ వేయమని. సో అందుకని ఇక్కడికి వచ్చాము. అదైతే వీడియో తీస్తున్నాను నేను. ఇక్కడ మగ్గం వర్క్ అయితే బాగా చేస్తారండి, అంటే కంప్యూటర్ వర్క్. సో అందుకని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఇయర్ రింగ్స్ ఇంకా కొన్ని స్టోన్స్, మనకి ఏదైనా డిజైన్ కావాలని అది సెలెక్ట్ చేసుకుంటే అదైతే వేసిస్తారు. ఇక్కడే కొనుక్కోవచ్చు. థ్రెడ్స్ అవన్నీ ఉంటాయి, లేస్ అవన్నీ. అవి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. మనకి ఏ వర్క్ కావాలన్నా అవి చూపిస్తారు. అది సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మనకి శారీస్ మీద, బ్లౌజెస్ మీద వర్క్ అయితే వేసిస్తారండి. చాలా బాగుంది. ఒకసారి నేనైతే ఈ షాప్ పేరు చూపిస్తాను. పొదిలి లోకల్లో ఉన్న వాళ్ళకి మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి విజిట్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటనేది కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ చేస్తూనే ఉంటాను, చూస్తుండండి. ఈ షాప్ అయితే మన పొదిలిలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుందండి. వివేకానంద కాలేజీ రోడ్లో ఉంటుంది. మగ్గం వర్క్ వేస్తారు. ఇంకా ఇయర్ రింగ్స్ అవన్నీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని చూపించండి. ఇక్కడైతే నాకు ఒక ఇయర్ రింగ్స్ అయితే నచ్చాయి, అయితే చూపిస్తాను. పుట్టకమ్మలండి అవి కొండి, చాలా అంటే చాలా బాగున్నాయి. స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి అయితే బాగుంటాయండి. ఇక్కడ శారీస్ మీదకి అట్లయితే సెట్ అవ్వవు, అట్లా కూడా ఉన్నాయి. అవైతే నేను చూపించలేదు. స్కూల్కి వెళ్ళే పిల్లలకి, కాలేజ్ పిల్లలకి అయితే ఇయర్ రింగ్స్ అవన్నీ అయితే బాగున్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇంకా వీడియో ఎట్లా ఉంది ఏంటి అనేది కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా అడ్రస్ అంటే వివేకానంద కాలేజ్ రోడ్ అని, old Venkateswara cinema hall road, Vivekananda college పక్కనే ఉంటుందండి. మగ్గం వర్క్ వేస్తుంటారు. చిన్న రూమ్ ఉంటుంది, చూస్తేనే అర్థమైపోతుంది ఎక్కడ వేస్తున్నారు ఏంటి అనేది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఆ వీడియోస్ చేయడం కోసం నేనైతే ట్రై చేస్తానండి ఖచ్చితంగా. ఇవైతే థ్రెడ్స్ అండి, మగ్గం వర్క్ వేయడానికి థ్రెడ్స్ అవి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ కలర్ సెట్ అయిద్దంటే ఆ కలరు. ఇక్కడ మా కొలీగ్ ఒకరు శారీ ఇచ్చారండి, ప్లెయిన్ శారీ. ప్లెయిన్ శారీ మీద మగ్గం వర్క్ వేయడానికి. సో అందుకని మేము వచ్చాము. ఒకేసారి వీడియో తీస్తున్నాను, మీకు కూడా చూద్దామని. ఇంకా తర్వాత మేమైతే వెళ్తున్నామండి ఇంటికి. బండి మీద ఉన్నాం, మా బాబు తను మాట్లాడుతున్నాడు నాకు వెళ్ళి చూసి. ఆ తర్వాత మేము మళ్ళీ షాపింగ్కి వెళ్ళామండి డ్యూటీ అయిపోయిన తర్వాత.
అది రీసెంట్గా పెట్టారండి స్వాతి కలెక్షన్స్ అని. అక్కడికి వెళ్ళాము. నేను, మా నర్సు, నాతోటి పనిచేసే ఇంకొక ఆశా వర్కర్ అండి, ముగ్గురం కలిసి వెళ్ళాము. బట్టలు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. 100 రూపీస్ టాప్ కూడా పెట్టారు. అంటే ఆఫర్ ఆ ఒక్కరోజు పెట్టారండి. మేము వెళ్ళాము. 4 టాపులు అయితే తీసుకున్నాను నేను. ఇదైతే గీతాంజలి స్కూల్ రోడ్ అండి. బట్టల షాపు రీసెంట్గా పెట్టారు. ఒక 5 డేస్ అట్లా అయింది పెట్టి. బాగున్నాయండి బట్టలన్నీ అయితే. డ్యూటీ నుంచి ఇంటికి వెళ్తూ అట్లా వెళ్ళామండి చూసొద్దామని. చూడటానికి వెళ్ళి ఇంక మేము తీసుకున్నాము. అంత బాగున్నాయి. 100 రూపీస్ టాప్స్ అయితే అసలు 100 రూపీస్ లాగే లేవు. అవి అయితే 250 అట్లా ఉంటాయేమో అనుకున్నాము. 100 రూపీస్కి ఇచ్చారు. మా ఏఎన్ఎం గారు అయితే 3 పీస్ సెట్ ఒకటి, టాప్స్ 2 అట్లా తీసుకున్నారు. బాగున్నాయి. నేనైతే 4 టాపులు తీసుకున్నానండి. మళ్ళీ వచ్చి కూడా 2 టాప్స్ తీసుకున్నాను నేను. బాగున్నాయి, అంత బాగున్నాయి. మీరు ఎప్పుడు ఈ మధ్యకాలంలో విజిట్ చేయకపోతే ఈ షాప్ ఒకసారి చూడండి. అంత రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. డిస్కౌంట్స్ కూడా బాగా ఇస్తారండి. 30% అట్లా తగ్గిస్తారు. మనకు ఆన్లైన్లో కూడా దొరకవు అట్లాంటి మంచి మంచి క్లాత్స్ ఉన్నాయి. ఓన్లీ డ్రెస్సెస్ ఏనండి, శారీస్ అట్లా ఏముండవు. ఓన్లీ టాప్స్, 3 పీస్ సెట్ డ్రెస్సులు అట్లా ఉన్నాయి. శారీస్, బ్లౌజెస్ అట్లా ఏం లేవు. కాలేజ్ పిల్లలకి అట్లా అయితే సూపర్ ఉంటాయండి. డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. టాప్స్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగున్నాయి. మీకు కానీ కుదిరితే ఒకసారి వచ్చి ఈ షాప్ని కూడా విజిట్ చేయండి. అన్నీ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అన్నీ 1000 రూపాయల లోపే ఉన్నాయండి. ఏ డ్రెస్ అయినా కూడా, 3 పీస్ సెట్ అయినా కూడా మనకు 1000 రూపాయల లోపే ఉన్నాయి. చాలా బాగున్నాయి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా నేనైతే ఈవినింగ్ టైం అండి, మా ఆయనకి జొన్న రొట్టె చేస్తున్నాను. మీకు ఈ జొన్న రొట్టె రెసిపీ అనేది ఎప్పుడైనా చెప్పమంటే చూపిస్తానండి. నేనైతే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. మాకు కూడా కావాలి, ఎలా చేస్తారు ఏంటి అనేది చెప్పమంటే చెప్తాను. ఓకేనండి. నేనైతే ఇప్పుడు పర్వాలేదు, జొన్న రొట్టె బాగానే చేస్తున్నాను. అప్పుడైతే నాకు వచ్చేది కాదు, అప్పుడు అలాగొచ్చేవి. ఇప్పుడైతే ఓకే, పర్వాలేదండి, బాగానే చేస్తున్నాను. ఈ రెసిపీ అనేది ఎట్లా చేస్తారు ఏంటి చూపించమంటే చూపిస్తానండి. మీరైతే కమెంట్ చేయడం మర్చిపోకండి. చాలా బాగా చేస్తానండి. జొన్న రొట్టెలోకి ఏ కర్రీ చేసుకొని తిన్నా కూడా బాగుంటుందండి. పచ్చడి చేసుకొని తిన్నా బాగుంటుంది. రోజు ఈవినింగ్ చేస్తుంటాను నేను ఆయన కోసమని. నేనైతే తినను, ఆయన కోసమే చేస్తుంటాను. ఇంకా మన వీడియోస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది కమెంట్ చేయడం మర్చిపోకండి.
జొన్న రొట్టె పైన నీళ్ళు చల్లుతుంటే మా ఫ్రెండ్ నుండి నీళ్ళు ఇన్ని పోస్తున్నావా అని అంటుంది. నీళ్ళు పోస్తేనే కదా జొన్న రొట్టె అంటే. ఆ జొన్న రొట్టె అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందండి, ఇంకోటి వేస్తున్నాను. Thanks for watching అండి, ఇంతసేపు చూసినందుకు.